అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట,
ఈ ఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి ఈరోజు మేము ముంబైలో ఉంటూ తెలుగు గానాన్ని, ఆ గాత్రాన్ని ఎంతో చక్కగా వినిపిస్తున్నటువంటి ఎర్రం జాహ్నవికి మా ఫౌండేషన్ తరఫు నుంచి ఈరోజు సన్మానం చేయడానికి వచ్చాము. వారి యొక్క నాన్నగారైనటువంటి రవి ఎర్రం గారు, అలాగే తల్లి గీతా ఎర్రం గారు, వారెంతో గర్వపడే విధంగా తన యొక్క గాత్రంతో, తన యొక్క ఆ సంగీతం, ఆ గాత్రం అనేది చాలా అదృష్టం. లక్ష్మి అందరిది, సరస్వతి కొందరిది అన్నట్టు మంచి గాత్రంతో అమ్మ పాడే జోలపాట అనే సాంగ్ మిట్టపల్లి రవీందర్ గారి, మిట్టపల్లి సురేందర్ గారి, ఆయన యొక్క కలం నుంచి జాలువారినటువంటి ఈ సాంగ్ తన నోటి నుండి పాడించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే బొంబాయిలో ఉంటూ కూడా తెలుగుపై మమకారంతో అక్కడి భాష ఉన్నా కానీ ఎంతో స్పష్టంగా తెలుగులో ఆ సాంగ్ పాడిన ప్రతిసారి మేము చూసాము. నిన్ననే నాకు నరేష్ గారు ఇన్ఫార్మ్ చేశారు, వాళ్ళ యొక్క మేనకోడలు అవుతుంది ఈ అమ్మాయి, బాంబే నుంచి ఆర్మూర్కి వచ్చిండ్రు వాళ్ళు, వాళ్ళ జనరల్గా పండుగల కొరకు వచ్చినప్పుడు. సో మన యొక్క ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు, తండ్రి చార్టర్డ్ అకౌంటెంట్, తల్లి గృహిణి, వారి యొక్క సంతానమైనటువంటి జాహ్నవి చాలా చక్కగా అందరి కొన్ని వేల మంది, కొన్ని కోట్ల మంది చూస్తున్నటువంటి ఆ సాంగ్ ఆమె పాడడం గొప్ప విషయం. అలాగే మా యొక్క ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా అండ్ పద్మశాలికి సంబంధించిన వ్యక్తిగా, బీసీ కులాలకు సంబంధించిన వ్యక్తిగా తను పాడిన గాత్రం కానీ సంగీతం కానీ మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఆమె యొక్క సాంగ్ చాలా ఫేమస్ అయినటువంటి ఈ తరుణంలో తనని సన్మానించదలుచుకున్నాం. అలాగే ఆ అమ్మాయి యొక్క భవిష్యత్తు కూడా ఉజ్వలమయంగా ఉండాలని మా యొక్క మిత్రులందరూ, రాంప్రసాద్ అన్న, శ్రీకాంత్, శేఖర్ అన్న, రామచందర్, అంజలి, మా పాప శ్రీనిధి అండ్ సాయి, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ బంధువులైనటువంటి మామలు, వాళ్ళ అత్తమ్మలు, వాళ్ళ చిన్నాన్నలు అండ్ నరేష్, అలాగే మీ అందరికి కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క శుభాభినందన తెలియజేస్తూ, ఈ రోజు నుంచి మేము కూడా ఆ అమ్మాయికి ఫ్యాన్గా అయి ఆమె యొక్క గాత్రానికి ఖచ్చితంగా మేము కూడా ఎంకరేజ్ చేస్తామని చెప్తూ, ఈ యొక్క ఫౌండేషన్ కార్యక్రమాల్లో భాగంగా ట్రెడిషన్ని, అలాగే ఎడ్యుకేషన్ని అండ్ పేద పిల్లలకు కూడా మా యొక్క ఆబ్జెక్ట్స్లో ఈ స్థానం ఉన్నందున తన యొక్క కళను ఎంకరేజ్ చేయడానికి ఇక్కడికి వచ్చి, అలాగే మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి తల్లిదండ్రులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా తరఫున, ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి ఆమెకి కంగ్రాట్స్ చెప్తూ, ఫ్యూచర్లో సినిమాల్లో కూడా అలాగే మంచి గాత్రంతోని ప్రపంచాన్ని కూడా మంచిగా ఆకర్షించాలని కోరుతూ, ఆమెకు ఆశీస్సులు ఇస్తూ, మా ఫౌండేషన్ తరఫు నుంచి మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you so much.